అను నీకు భిన్నముగా పరమాత్మ లేడు. ఉపనిషత్తు ఈ మాట చెప్తుంది. ఎంతవరకు నీకు భిన్నముగా దేవతను ఉపాసిస్తే అంతవరకు నువ్వు పశువు అంది ఉపనిషత్తు. ఇది మంత్రముని ఎందు అనన్య భక్తి అనే మాటకు అంత ఉదాత్తమైన అర్థం చెప్పాడు ఎవరు? krishna పరమాత్మ. ఆ భావంతో ప్రయోగించాడని అది తెలుసుకోవాల్సిన భావం ప్రధానమైనది అదండి ఇక్కడ. అలాంటి అనన్య భక్తిని పరాజ్ఞానాన్ని ఉపదేశించిన ఆదిశంకర భగవత్పాదుల వారు కాశీ యొక్క తత్వాన్ని ఆవిష్కరిస్తున్నారు. ఈ తత్వం ఏది ఏ ఊళ్ళో నేను చెప్పుకోవచ్చు, కానీ కాశీలో చెప్పుకుంటేనే పండుతుందని సందేహం లేదు ఇక్కడ. అంటే శంకరులు కాశీలో కొంతకాలం ఉన్నారు అంటే కొంతకాలం ఉండి ఏం చేశారు? ఇదిగో అనేక విద్యలు బోధిస్తూ, ఇక్కడ పండితులతో చర్చ చేస్తూ, దేవతలను ఆరాధిస్తూ, సక్రమంగా యతీశ్వరుడికి చెప్పబడ్డటువంటి ఏ విధులున్నాయో వాటిని పాటిస్తూ ఆయన ఇక్కడ ఉన్నారు. అలాంటి వాటిలో ఇక్కడున్న దేవతలను కూడా స్తోత్రం చేశారు. శంకరులు అడుగుపెట్టిన ప్రతి చోట క్షేత్రంలో దేవతలను స్తుతించారండి. ఇక్కడ అక్కడెక్కడో తిరుచెందూరు వెళ్తే సుబ్రహ్మణ్య భుజంగం వచ్చేసింది. ఒకటేమిటి, పాండురంగడి దగ్గరికి వెళ్ళారు ఆయన, పాండురంగ అష్టకం రచించారు. పరబ్రహ్మలింగం భజే పాండురంగం అన్నారు. ఇలాగ సర్వదేవతలను స్తుతించారు. అసలు ఆయన క్షేత్రంలోకి వెళుతుంటే ఆ దేవత అనుకుంటుంది, ఈయన నన్ను స్తోత్రం చేస్తే బాగుండేమో అని. అటువంటి వారు శంకరులు ఇక్కడ. ఎందుకంటే ఆయన స్తోత్రంలోకి వచ్చేసారా ఆ దేవత చిరస్థాయిగా ఉండిపోతుందండి, అందులో ఏమీ సందేహం లేదు అటువంటిది. అందుకే ప్రతి దేవత భారతదేశంలో ఆసేతు సీతాచలం శంకరులు స్తోత్రం చేత సంతోషించారు. శంకరులు పాదస్పర్శ చేత భారతదేశంలో ప్రతి క్షేత్రం క్షేత్రమైంది, ప్రతి తీర్థం తీర్థమైంది. అది శంకరుల పదములతో భారతదేశం పవిత్రమైంది. పదములంటే రెండు అర్థాలు, ఆయన నోట నుండి వచ్చిన పదములు, ఆయన పదములు, ఈ రెండిటి చేత భారతదేశం పవిత్రమైంది ఇక్కడ. అలాగే భగవత్పాదుల వారు కాశీక్షేత్రంలో ఉండేటప్పుడు చెప్పినవి చాలా విశేషాలు ఉన్నాయి, కానీ కొన్ని ప్రధానంగా పరిశీలించవలసిన అంశములు. ఈ శ్లోకం చెప్పే ముందు కాశీ రహస్యం ఎందుకు ప్రతిపాదన చేశామంటే వ్యాసుని హృదయం కూడా అదే. నువ్వు ఏదైతే బయట క్షేత్రముకు ఉపాసిస్తున్నావో దాన్ని నీయందు ఆవిష్కరించుకోగలగాలి, నీకు అభిన్నమైపోవాలి అది ఇక్కడ. ఆ స్థితి సాధనకు పూర్ణ స్థితి. అటువంటి స్థితిని అక్కడ కాశీ రహస్యంలో వ్యాసుడు వారు చెప్పిన దాన్ని మనం గమనించుకోవాలి. అయితే గంగపై స్తోత్రము వేరేగా కూడా రచించారు శంకరులు. అందులో ఒక శ్లోకం ఉన్నది, మాతర్జాహ్నవి మాతర్జాహ్నవి శంభు సంగమిళితే మౌళౌ నిధాయాంజలిం త్వత్తీరే వపుషోవసాన సమయే నారాయణంఘ్రిద్వయం సానందం స్మరతో భవిష్యతి మమ ప్రాణ ప్రయాణోత్సవే భూయాత్ భక్తిరవిచ్యుత హరిహరాద్వైతాత్మికా శాశ్వతీ. ఈ శ్లోకం చాలా విశేషం ఏంటంటే, అమ్మా గంగానది, శివ సంపర్కం కలిగిన ఓ తల్లి, తలపై రెండు చేతులు దోజిలించి అన్న అవసాన కాలంలో నారాయణ పాదపద్మాలను స్మరిస్తూ ఇక్కడే ప్రాణాలను విడిచిపెడతాను అన్నారు. అంటే ఆ సమయంలోనే స్మరిస్తాను కాదు, నిరంతరం స్మరిస్తూ ఉన్నవాడై కాశీలో అవసాన సమయంలో శరీర త్యాగం చేస్తాను.
దానికి తగ్గ భక్తి నాకు ఎల్లవేళలా ఉండుగాక. అయితే ఎవరిని స్మరిస్తూ? నారాయణాంఘ్రిద్వయం సానందం స్మరతో. శంకర భగవత్పాదుల వారు నారాయణ పాదపద్మాన్ని స్మరించడం చాలా కనబడుతుందండి అనేక స్తోత్రాల్లో. ఆయన ప్రకరణ గ్రంథ సాహిత్యంలో కూడా అపరోక్షానుభూతి కానీ ఏవైనా వెతకండి, వాటిల్లో ప్రథమ శ్లోకం తప్పకుండా విష్ణువు మీద ఉంటుంది. ఆఖరికి ఆ మధ్య సనత్సుజాతీయ ప్రవచన పూర్వంలో శంకర భాష్యం చెప్పాలంటే దాని ప్రథమ శ్లోకం విష్ణువు మీద రచించారు. అనేకమైనటువంటి ప్రకరణ గ్రంథాలకి విష్ణు స్తోత్రమే మొదలుపెట్టారు. అంటే ఆయన విష్ణువు అంటే చాలా ఇష్టం అనిపిస్తుంది. దీన్ని బట్టి శంకరులు వైష్ణవులే అంటూ ప్రవచనం చెప్పడం జరిగింది. శంకరులు దర్శించిన మహావిష్ణువు అని ప్రత్యేక ప్రవచనం కూడా చెప్పుకున్నాం. దీన్ని బట్టి శంకరులు విష్ణుతత్వ ప్రతిపాదకులు. విష్ణు భక్తుల్లో గొప్ప భక్తులు ఇద్దరున్నారండి. పురాణ కాలంలో ప్రహ్లాదుడు, ఇటీవల కాలంలో ఆదిశంకర భగవత్పాదులు వారు. ఇద్దరు జ్ఞానభక్తులు. అంటే జ్ఞాని కూడా భక్తుడే. జ్ఞానభక్తి ఎలా ఉంటుందంటే జ్ఞానము భక్తి తెలిసిన వాడు చెప్పుకోవాలి అక్కడ. మొత్తానికి ఇక్కడ కూడా నారాయణాంఘ్రిద్వయం సానంద స్మరత, నారాయణ పాదపద్మాలను ఆనందంతో స్మరిస్తూ మమ ప్రాణప్రయాణోత్సవే భవిష్యత్, అవసాన సమయంలో అది జరుగ్గాక అన్నారు ఇక్కడ. అంటూ అటువంటి సిద్ధి ఇవ్వడానికి కావాల్సిన భక్తి ఎలాంటిదంటే భూయాత్ భక్తి రవిచ్యుత హరిహరాద్వైతాత్మికా శాశ్వతి. ఆయన విష్ణుపాద పద్మాలను ఆశ్రయించిన అన్నారు కనుక ఖచ్చితంగా శంకరులు వైష్ణవులే అని శివస్తోత్రములు ఇవన్నీ కూడా ఎవరో కల్పనలండి అన్నవాళ్ళు మళ్ళీ ఉన్నారు ఇక్కడ. ఒకవైపు శంకరులు మావాడు కాదు అంటూనే శంకరులు మావాడని చెప్పడానికి చాలామంది సిద్ధపడిపోతారు. ఎందుకంటే శంకరుల్ని మావాడు కాదు అనుకుంటే ఆ ధర్మం నిలబడదు, అది తెలుసుకోండి. ఇక్కడ శంకరులు మావాడు అనుకుంటేనే అది నిలబడుతుంది ఇక్కడ. కానీ శంకరుల భక్తి ఎలాంటిదంటే హరిహరాద్వైతాత్మిక శాశ్వతి అవిచ్యుత భక్తి. ఆ భక్తి ఎలాంటిదంటే హరిహరాద్వైతం. అద్వైతం అంటే జీవుడికి బ్రహ్మముకే భేదం లేదనేది అద్వైతం. ఆ సిద్ధాంతం అనుభవంలోకి తెచ్చుకోకముందు ఆ సిద్ధాంతాన్ని గౌరవించేవాడు గౌరవిస్తే చాలండి, అందరికీ అద్వైత అనుభవానికి రాదు. కానీ అది అనుభవానికి రావాలని బ్రతకడం మాత్రం చాలా అవసరం. అది లక్ష్యం అది. ఎందుకంటే హిమవత్పర్వత శిఖరం ముందే ఎగిరిపోయి కూర్చోం, ముందు కింద నుంచే బయలుదేరుతాం. కానీ బయలుదేరుతున్నసేపు శిఖరం మీద దృష్టి ఎలా ఉండాలో, నువ్వు గౌణముగా చేసే కర్మాది సాధనల సమయంలో కూడా పరమార్థమైన అద్వైతం పట్లంత స్పష్టమైన అవగాహన ఉండాలి. దాని దిశగా ప్రయాణం చేయాలి అందరూ కూడా. అది అద్వైతం అంటే ఏంటో గురువుల ద్వారా తెలుసుకోవాలి, అది పరమ లక్ష్యమని తెలుసుకోవాలి. కానీ దానికి కావలసినటువంటి ఉపాధి తాదాత్మ్యం ఇంకా విడిచిపెట్టలేదు కనుక సక్రమంగా కర్మాచరణ, భక్తి ఇత్యాది సాధనలు చేయవలసినదే. ఆ చేస్తున్నంతసేపు ఉండవలసిన లక్ష్యం ఏమిటి? అద్వైతంపై లక్ష్యం ఉండాలి. దానికి కావలసిన భక్తిని సాధనని కొనసాగించుకోవాలి. అలాంటి భక్తి గొప్పది ఏది అంటే అవిచ్యుత భక్తి. అవిచ్యుత అంటే జారనటువంటి భక్తి, అంటే దృఢమైన భక్తి ఉండాలి భగవంతుని యందు. అది ఎప్పుడండి? ఆ రోజుల్లో గొప్ప భక్తుడిగా ఉండేవాడిని అండి అన్నాడు ఒక ఆయన. అంటే ఇప్పుడు లేడని వాడే చెప్తాడు ఇక్కడ. కానీ శాశ్వతి ఎల్లవేళలో ఉండే భక్తి కావాలి. దేవతాభేదం మళ్ళీ చూపించరాదు.
అందుకే హరిహరాద్వైతం. కానీ అద్వైత సంప్రదాయంలో ఉన్నవాడికి అద్వైతం అర్థమైనా అర్థం కాకపోయినా ఒక్కడు మాత్రం అర్థమవుతుంది, hindu dharmam అంతా ఒక్కటే అర్థమవుతుంది, తెలుసుకోండి ఇక్కడ. రెండవది అర్థమవుతుంది, శివుడు కేశవుడు అనే భేదం లేదు, కనీసం ఈ సంస్కారాలు ఉంటాయి. అద్వైతాన్ని గౌరవించే మతాలు అవునా లేదా? కానీ అద్వైతం అర్థమైన అర్థం కాకపోయినా అద్వైత మతాన్ని గౌరవించే వారిలో భేదాలు ఉండవు, సామరస్యం ఉంటుంది, సమన్వయం ఉంటుంది. కనుక అద్వైతం అవసరం. అద్వైతం ఒక్కటే భిన్నత్వంలో ఉన్న ఏకత్వంతో బ్రతకడం నేర్పుతుంది, తెలుసుకోండి ఇక్కడ. అందుకే అద్వైతం ప్రతిష్ఠించిన ఆదిశంకరుల్ని గురువుగా మనం సంపాదించుకుంటే నువ్వు ఏ మతంలో ఉన్నా ఇతర మతాల వారిని బాధించకుండా నీ మతంలో నువ్వు ఉండగలవు, ఇతర మతాన్ని గౌరవించగలవు. ఇది వేద సమ్మతమైన మతంలో చెప్పడమే కాదు, ప్రపంచంలో అన్ని మతాలని గౌరవిస్తూ మన మతంలో ఉండగలిగిన సంస్కారం ఇవ్వగలిగిన మతం ఆదిశంకర సిద్ధాంతం. ఇది గుర్తుపెట్టుకోవాల్సిన మరొక ముఖ్యమైన విషయం. ఒకసారి ఒక చోట జరిగిన సంఘటన, వాళ్ళు జన్మతః స్మార్తులైనప్పటికీ ఎవరి వాక్య ప్రభావం వల్లనో వాళ్ళు మతరీత్యా వైష్ణవాన్ని స్వీకరించారు, సంతోషం, తత్సంప్రదాయంలో ఉంటున్నారు, సంతోషం. కానీ కలిసి మాట్లాడేటప్పుడు శివుడు గురించి చాలా అవహేళనగా మాట్లాడారు. మాట్లాడితే మీరు శివుణ్ణి అవహేళన చేశారని చెప్పి శివుడు గొప్పతనం చెప్పడం కోసం మేము విష్ణువుని అవహేళన చెయ్యము, ఎందుకంటే అటువంటి కుసంస్కారం మాకు లేదు. కనుక శంకరుడు బ్రహ్మ, పరమేశ్వరుడు బ్రహ్మము, శివుడు బ్రహ్మము అని ప్రతిపాదన చేస్తూనే ఏ బ్రహ్మము విష్ణువుగా శివుడుగా ఉన్నదో ఆ బ్రహ్మము గురించి చెప్తాం అంటూ ప్రతిపాదిస్తే ఆవిడ చెప్పిన సిద్ధాంతాన్ని కాదనలేకపోయింది. కానీ ఒక మాట మాత్రం అన్నదండి.